Audio Jungle.
Welcome to Telugu News 9. మతసామరస్యానికి ప్రతీకగా మొహరం వేడుకలు. భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవం ముగిసిన పీర్ల పండుగ వేడుకలు. నంద్యాల జిల్లా డోన్ మండలం నల్లబోతుల చనుగొండ్ల గ్రామంలో అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగ జరుపుకున్నారు. బుధవారం రోజు తెల్లవారు జామున గ్రామములో పెద్ద సరిగత్ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. గ్రామములో జరిగిన పెద్ద సరిగత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి కులామతాలకు అతీతంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకున్నారు. గ్రామములో పీర్లను గ్రామోత్సవం నిర్వహించి పెద్ద సరిగత్ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు నిర్వహించారని గ్రామ పెద్దలు తెలియజేశారు. మతసామరస్యానికి చిహ్నంగా నిలిచే పీర్ల పండుగ గ్రామములో హిందూ, ముస్లింలు కలిసే పండుగను జరుపుకుంటామని, కొలిచిన వారికి కొంగుబంగారంగా పెద్దయ్య స్వామి, జలీలమ్మ అమ్మవార్లు కోరిన కోరకలు తీస్తుస్తారని, బంధువులు, పుట్టింటి ఆడబిడ్డలతో గ్రామములో ఇదే పెద్ద పండుగగా జరుపుకుంటామని, పెద్దయ్య స్వామి వారు తిరిగి పీర్ల చావిడికి చేరుకోవడానికి దాదాపు 24 సమయం ఎక్కువే పడుతుందని, గ్రామపుర విధుల్లో ఊరేగింపులో భాగంగా భక్తులు కోరిన కోరికలు, కుటుంబ సమస్యలకు పరిష్కారం క్రమములో గురువారం రాత్రి సమయానికి పీర్ల చావిడికి చేరుకోవడం జరుగుతుందని గ్రామ పెద్దలు తెలిపారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.